Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇటీవల కాలంలో అటు చైనా తోటి ఇటు తుర్కీయే, అంటే ఇదివరకు టర్కీ అనేవాళ్ళు మామూలుగా, ఇప్పుడు తుర్కీయే అని మార్చారు కాబట్టి యాజ్ పర్ the rules తుర్కీయే తోటి కలిసి పాకిస్తాన్ చేస్తున్నటువంటిది. No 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 no, దీని పక్కన ఇంకొక పేరు కూడా పెట్టుకోవాలి, which is nothing but America. ఎందుకనంటే అమెరికా ఇచ్చేటువంటి సాయం పాకిస్తాన్కి లేకుండా ఏది జరగదు. ఇన్ఫ్యాక్ట్ మొన్ననే ఈ సైనిక ఒప్పందంలో భాగంగా అమెరికా F-16ని అప్గ్రేడ్ చేసుకోవడానికి పాకిస్తాన్కి సాయం చేస్తానంటూ చెప్పింది. సో ఈ జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో భారతదేశానికి పనిచేసినటువంటి retired lieutenant general Dushyant Singh చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు అబౌట్ operation sindoor 2.0. అంటే మన పరిభాషలో మనం మాట్లాడుకున్నప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ అనేది అయిపోయింది. తర్వాత ఆపరేషన్ సింధూర్ ఏదైతే పహల్గాం దాడికి వ్యతిరేకంగా లేదు ప్రతీకారంగా చేశారో, ఆ తర్వాత ఆపరేషన్ 3.0 కూడా అయిపోయిందని అనుకున్నాం. బట్ ఆ ఓవరాల్ పీరియడ్కి 2.0 అనే నామకరణం కింద అధికారులు చెప్తున్నారు. దాంట్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి ఈ వాళ్ళ విమానాశ్రయాలకు సంబంధించి, వైమానిక స్థావరాలకు సంబంధించి ఏవైతే దాడులు చేశామో అప్పుడే ట్రంప్ గారు ఏదో మంత్రాల వాళ్ళు ఇచ్చినట్టుగా యుద్ధాన్ని నేనే ఆపాను, యుద్ధాన్ని నేనే ఆపాను, యుద్ధాన్ని నేనే ఆపాను ఒక 10 సార్లు చెప్పుకున్నాడు. బట్ ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చింది ఏంటంటే ట్రంప్ చేసిందంటూ ఏదీ లేదు, మొత్తం అంతా కూడా హాట్ లైన్లోనే కాల్స్ నడిచి అక్కడ మనకి ఈ సింధు నది జలాల్ని ఆపేయడం కావచ్చు, లేదంటే వాళ్ళ సైనిక సంపత్తి మన ముందు సరిపోకపోవడం కావచ్చు. అంటే భయపడ్డారు. అటల్ బిహారీ వాజ్పేయి గారి మాటని మళ్ళీ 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 ఇక్కడ మనం పునశ్చరణ చేసుకోవాలి. ఏంటంటే భారతదేశం మీద అణుబాంబు వేస్తే మహా అయితే నాకు 2-3 రాష్ట్రాలు పోతాయి, అదే నేను అణుబాంబు వేస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది ఉండదు, అది గుర్తుపెట్టుకోండి అని వార్నింగ్ ఏదైతే ఇచ్చారో ఆ వార్నింగ్ ఇప్పటికీ కూడా వాళ్ళకి చెవుల్లో రింగుమంటూనే ఉంది. అందుకని చెప్పే ఎన్ని చేసినా ఎలా చేసినా సరే అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజానీకాన్ని మనం గుర్తుపెట్టుకొని మన సైన్యం కూడా ఆచితూచి వ్యవహరిస్తుంది, చెప్పాల్సిన చోట గట్టిగానే సమాధానం చెప్తుంది. అయితే ఇక్కడ retired lieutenant general Dushyant Singh అన్నటువంటి పాయింట్ ఆయన మెన్షన్ చేసింది. ఆయన ప్రస్తుతం centre for land warfare studies క్లాస్కి డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. గుజరాత్లో సౌత్ వెస్టర్న్ ఎయిర్ కమాండ్ ప్రధాన కార్యాలయంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ప్రసంగిస్తూ operation sindoor 2.0 తప్పదనిపిస్తోంది, పాకిస్తాన్ కాశ్మీర్ అంశాన్ని పదే పదే రెచ్చగొడుతున్నటువంటి నేపథ్యంలోని ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాకిస్తాన్ నిరంతరం ఉల్లంఘిస్తోంది. ఆపరేషన్ సింధూర్ అనేది ఒక ముగింపు కాదు, యుద్ధ నిర్వహణలో ఒక కొత్త అధ్యాయానికి నాంది. భవిష్యత్తులో కూడా శత్రువులతో యుద్ధాలు అనేవి తప్పవు. అయితే operation sindoor 2.0 కోసం మనం ఎంత త్వరగా సిద్ధమైతే అంత మంచిది. ఆనాటి ఆపరేషన్ పాకిస్తాన్ బలహీనతలను బయటపెట్టిందని, అలాగే 1971 తర్వాత మన త్రివిధ దళాలు 3 ఏకీకృతంగా కలిసి దాడులు చేయడం, పూర్తి సమన్వయంతో పనిచేయడం అనేది మళ్ళీ తొలిసారిగా సాధ్యపడింది.
సాధ్యపడింది తొలిసారిగా 1971 వార్ఫేర్ తర్వాత మళ్ళీ operation Sindoor. It was not even a war, ఒక చిన్నపాటి అటాక్ అనుకోవచ్చు. కానీ ఆ చిన్నపాటి అటాక్కే మేము ముగ్గురు కలిస్తే ఎలా ఉంటుందో, ఏదో ఒకళ్ళ మీద బాధ్యత పడేసామని కాదు, ముగ్గురు కలిసి దాడి చేస్తే ఎలా ఉంటుందని చూపించారు సమన్వయంతో అనేది స్పష్టంగా ఉంది. అలాగే అంతర్జాతీయంగా దేశ వ్యతిరేక ప్రచారాన్ని తిప్పికొట్టడంలో భారతదేశం ఇంకా వెనకబడి ఉంది. ఐక్యరాజ్య సమితిలో కావచ్చు, ఇతరత్రా కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా G7 దాంట్లో మన తర్వాత G20 వీటన్నిటిలో కూడా ఎక్కడికి వెళ్ళినా భారతదేశం మాత్రం అక్కడ చెప్పడంలో, పాకిస్తాన్ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని ఎండగట్టడంలో ఎందుకో వెనకబడుతోంది. విశ్వగురుగా రూపొందుతున్నటువంటి సమయంలో భారతదేశ బ్రాండ్ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇనుమడిస్తోంది. ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతున్నటువంటి భారతదేశానికి పాకిస్తాన్ నుంచి ఉన్నటువంటి ఈ పంటి నొప్పి మాత్రం ఎప్పటికీ తగ్గేలా కనిపించట్లేదు. దాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ వేదికల మీద వ్యతిరేకత, అంటే పాకిస్తాన్ తప్పు చేస్తోందని ఎస్టాబ్లిష్ చేయడంలో ఎందుకో భారతదేశం ఇంకా వెనకబడుతోందని ఆయన అభిప్రాయపడ్డారు. అలాగే ప్రభుత్వ నెట్వర్క్ల మీద సైబర్ దాడులు 7 రెట్లు పెరిగాయి operation sindoor సమయంలో. సో దానికి కూడా మనం ఖచ్చితంగా ఒక ఫైర్ వాల్ అనేది ఏర్పాటు చేసుకోవాలన్నారు. అలాగే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ మీద దాదాపు 40 కోట్ల సైబర్ దాడులు కూడా జరిగాయి. వీటిని ఎదుర్కొనేందుకు తప్పుడు సమాచారాన్ని గుర్తించేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వినియోగించాలంటూ కోరారు. దేశ రక్షణ రంగంలో జీడిపిలో 3% నిధులు కేటాయించడంతో పాటు నిఘా వ్యవస్థను ఇంకా సంస్కరించాల్సి ఉంది అని చెప్పి రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్ దుష్యంత్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు. అలాగే దీని తర్వాత జరుగుతున్నటువంటి చర్చ ఆపరేషన్ 3.0, 2.0కి సంబంధించి చెప్పారు. బట్ 3.0 ఏంటి? ఇది ప్రతి ఒక్క భారతీయుడు కూడా కోరుకుంటున్నదే. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, POK. Kashmir అనేటువంటి పదం ఇంకొకసారి పాకిస్తాన్ నోట రాకుండా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని పూర్తి స్థాయిలో స్వాధీనం చేసుకోవడమే operation 3.0, operation Sindoor 3.0. And at the same time మనకి సపోర్ట్ ఎక్కడి నుంచి ఉంటుంది? రష్యా 100% సపోర్ట్. అమెరికాని నమ్మడానికి ఎలాగో లేదని ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాం. అలాగే ఇటు చైనాని కానీ అటు తుర్కీ అని కానీ మిగతా కొన్ని దేశాలు, ప్రాచ్య దేశాలు అవి సపోర్ట్ వస్తాయని అనుకోం, కానీ తటస్థంగా ఉండే అవకాశం ఉంది. At the same time Pakistan ఇంట్లోనే కుంపటి, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఆ మొత్తం అంతా కూడా ఒక్కసారి ఆ ప్రావిన్స్ని కోల్పోయింది పాకిస్తాన్ అంటే, బలూచిస్తాన్లోకి వెళ్ళిపోయింది అంటే పాకిస్తాన్ని ప్రపంచంలో కన్నెత్తి చూసేవాడు కూడా ఉండడు. శరణార్థుల కింద ఏదో ఒక దేశానికి ఖచ్చితంగా వాళ్ళు తలొగ్గి తీరాల్సిందే. అక్కడ కూడా చిన్నపాటి ప్రమాదం లేకపోలేదు. పాకిస్తాన్ పూర్తిగా లొంగిపోయి గతంలో ఓకే పాకిస్తాన్ అంటూ విభజన చెందాలి అని అనుకున్నాము, కానీ అవసరం లేదు, భారతదేశంలోనే మళ్ళీ విలీనం అయిపోతా ఉన్నటువంటి ప్రతిపాదన. I'm really sorry, maybe నా ఊహ అనేది చాలా ఎక్కువ దూరం అనిపించే అవకాశం ఉంది కాబట్టి ఇది నేను అనుకుంటున్నటువంటి పాయింట్ ఇది.
అఖండ భారతదేశం అన్నటువంటి కాన్సెప్ట్లో పాకిస్తాన్ ఆ రోజు విలీనమైంది, మళ్ళీ దాన్ని కలిపేస్తాము, విభజితమైంది, విలీనానికి మేము ఇప్పుడు ప్రతిపాదిస్తున్నాం, ఎందుకంటే ఇక్కడ మా ప్రజలు ముఖ్యమని వాళ్ళు కనుక భావించి ఎస్ భారతదేశంలో భాగమే ఇది కూడా అని అక్కడ కూడా రాష్ట్రాలు భారతదేశంలోనే ఉండేటట్టయితే అది పర్వాలేదేమో. బట్ జరిగేటువంటి అవకాశం ఎంత అనేది నేను లెక్కగట్టలేను. లేదు మేము ఆఫ్ఘనిస్తాన్తో కలిసిపోతామంటే అప్పుడు మళ్ళీ బలూచిస్తాన్ ఏర్పాటు వీటికి సంబంధించి చిన్నపాటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. But anyway operation 3.0 is nothing but Pakistan occupied కాశ్మీర్ని first మన ఆధ్వర్యంలోకి తెచ్చుకోవడం, అది భారతదేశ భాగం, పాకిస్తాన్ దొబ్బుకెళ్ళినటువంటి భాగం అని చెప్పి. ఎందుకంటే ఇంటర్నేషనల్ ట్రీటీల ప్రకారం ఇంకో ప్రకారం వాళ్ళు లాక్కుని వెళ్ళారు తప్పితే మనమేం వాళ్ళకి ఇవ్వాల. దేశ విభజన అన్న పేరుతో ఇదిగో ఇది సరిహద్దు భారతదేశానికి పాకిస్తాన్కని ఏర్పాటు చేసింది ఏం లేదు, వాళ్ళు చొరబడి ఎక్కడికక్కడ లాక్కుంటూ వెళ్ళారు. అలాగే చైనా ఏదైతే గ్లేషియర్స్ మన దగ్గర నుంచి లాక్కుందో, అలాగే మాట్లాడితే అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించి అది మాదే అంటూ వాళ్ళ మ్యాప్లోనూ ఇంటర్నేషనల్ లెవెల్లోనూ ప్రొజెక్ట్ చేస్తున్నారు. వీటన్నిటిని తిప్పికొట్టి ఇది భారతదేశం, సమున్నత సువిశాల భారతదేశం ఇది అని చెప్పడమే ఆపరేషన్ సిందూర్ 3.0 అని చెప్పి చాలామంది వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. చూద్దాం, జరిగితే చాలా ఆనందంగా ఉంటుంది. కాకపోతే ప్రాణ నష్టం లేకుండా జరగాలి ఏదైనా సరే. కానీ భవిష్యత్తులో ఇంకెవరు కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూడాలి అన్న భయపడే విధంగా కూడా ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే అన్ని దేశాలతోటి సఖ్యతనే కోరుకుంటాం, శాంతినే కోరుకుంటాం. ఎక్కడ ఉగ్రవాదాన్ని మనం పెంచి పోషించాల్సినటువంటి అవసరం మనకేమీ లేదు. మనలో మనం ఎన్ని గొడవలు పడినా అందరూ ఐకమత్యంగానే ఉన్నాం అనేది భారతదేశానికి ఉన్నటువంటి పేరు. కాబట్టి ఆ వేలోనే ముందుకు వెళ్ళాలి అని కోరుకుందాం డెఫినెట్గా. బట్ సుభాష్ చంద్రబోస్ గారు చెప్పినటువంటి వ్యాఖ్యం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అది ఒక చెంప మీద వాడు కొడుతున్నాడు అంటే కొట్టించుకునేదాకా రావద్దు, ముందే వెళ్ళి నాలుగు పీకితే సరిపోతుంది. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.